Fry చేసుకుంటాను. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే కమ్మటి పుల్ల పుల్లటి కోడిగుడ్డు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడ్డానికి ఇంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి.
ఏం కూరన్నా ఏమో ఎల్లిపాయలు పొట్టు తీస్తాను.
పచ్చడి చేస్తాను బాబా, ఎగ్గు పచ్చడి.
ఎగ్గు పచ్చడి పచ్చట్లేదు మళ్ళీ ఎటన్నా ఊరికి పోతాను ఏంది?
ఊరికా? ఊరికెందుకు
పచ్చడి పెడతాను అంటే డౌట్ వచ్చింది. ఏమో పచ్చడి పెడితే పచ్చడి పెట్టి ఊరికి పోతావు కదా రెండు మూడు రోజులు.
అట్లనా? అంత అప్పుడు మా మీ అమ్మ చేసేది కదా, ఎటన్నా ఊరికి వెళ్ళాల్సి వస్తే ఎగ్గు పచ్చడ చికెన్ పచ్చడ వేసి పెట్టి పోయేది కదా, అట్లా డౌట్ వచ్చిందా?
ఉమ్. ఆ.
ఏ టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, ఏం ఊరికి పోతలేను. వట్టిగానే చాలా రోజులైంది కదా ఎగ్గు పచ్చడి తినక అని ఎగ్గు పచ్చడి చేద్దామని చేస్తున్నా అంతే. అబ్బా, ఎగ్గు పచ్చడి అనగానే హెల్ప్ చేస్తున్నావా?
పచ్చడి ఓ ఫుల్ రోజులు ఎగ్ పచ్చడి తినక.
నాన్ వెజ్ అంటే హెల్ప్ చేస్తావు అన్నట్టు. మస్తు ఉంటుంది టేస్ట్ ఎగ్గు పచ్చడి. అదే బాగా రోజులైంది కదా తినక, ఒకసారి చేద్దామని. ఇప్పుడు ఏం ఊరు లేదు, మళ్ళీ ప్రశాంత్ గాని పెళ్ళికే పోతే ఒక రెండు మూడు రోజులు, అప్పుడు చికెన్ పచ్చడి చేసి పెట్టి పోతలే.
ఆహా. ఓ ఇవేవి అత్తలేవు కదా.
అత్తలేవా? నేల్స్ లేవు కావచ్చు నీకు, అందుకే అత్తలేవు.
కష్టమే, ఎల్లిపాయలు తీసుడు కష్టమే.
ఉల్లిపాయలు తీసుడు కష్టమేనా?
పెద్దవి ఉన్నాయి తొందరగా వస్తాయంటారు, ఈ లగ్గ లగ్గలు ఉన్నాయి కూడా ఇగో.
అట్టగానే అనుకున్నావు మరి వంట చేసుడంటే?
ఇగో ఇక ఇప్పుడు మళ్ళా ఇక చాలు.
ఎల్లిపాయలు తీసుడు కష్టం అట ఫ్రెండ్స్. మరి మరి నేను ఎట్లా తీస్తానా? వంట చేసుడు అంటే అంత ఈజీ అనుకున్నావేంది? చాలా కష్టం వంట చేసుడు కూడా. చక్క ఎల్లిపాయ పట్టుకొని ఎల్లిపాయ తీసుడు కష్టమే అని అలా పడేసి కూర్చున్నాడు. అయిపోయిందా ఎడిటింగ్ చేసుడు?
అయిపోయింది.
అప్లోడ్ చేసినావా?
చేయలే ఇక చేయాలి. చేద్దాం, టైం కూడా అవుతుంది.
చేయిపో, టైం అవుతుంది, మళ్ళీ లేట్ అయింది అంటారు. వీడియో ఎడిటింగ్ చేసిండండి, అప్లోడ్ చేయడానికి వెళ్తుండు బావా. నేనైతే ఎగ్గు పచ్చడి చేసేస్తా ఇంకా. హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రీదేవి. ఈరోజు అయితే ఏం చేస్తున్నానో తెలుసా? కోడిగుడ్డు పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. ఈ పచ్చడి కోసం అయితే ఎగ్గులు ఉడకబెట్టుకున్నానండి. ఒక ఐదు ఆరు ఎగ్గులు తీసుకున్నాను. వాటిని అయితే ఇట్లా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకుంటాను అనమాట. ఓకే అండి, కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. చేసేద్దాం రండి.
ముందు ఎగ్లని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడైపోయిందండి. ఇవైతే ఫ్రై చేసుకుంటాను. మంచిగా కలర్ వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచిగా పాడవకుండా నిల్వ ఉంటుంది పచ్చడ. ఇవి నీళ్ళండి, వాటితో పాటే వేసుకున్నామనుకోండి ఇవి తొందరగా మాడిపోతాయి కాబట్టి వేసుకోకూడదు, తర్వాత వేసుకోవాలి. మళ్ళీ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వించుకోవడానికి చేసుకున్నట్టయితే ఈ నీలం అనేది వేసుకోవద్దండి, పాడైపోతుంది. లేదు ఒక టూ త్రీ డేస్లో అయిపోద్ది అనుకున్నప్పుడే ఇవి వేసుకోవాలి. ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే ఇవి వేసుకోవద్దండి. ఇదిగో ఇవి కూడా అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకుంటాను. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు దీంట్లోనే వెల్లుల్లిపాయ ముద్ద వేసుకుంటున్నాను. ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోకపోతే వెల్లుల్లిపాయ మాడిపోతుంది, అందుకే గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం, ఉప్పు, ఇది ఆవాలు జీలకర్ర పొడి అండి, కొద్దిగా గరం మసాలా. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి, ఉల్లిపాయ ఫ్లేవర్ సూపర్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే వేయించి పెట్టుకున్న ఎగ్, ఇవి నీళ్ళలు కూడా యాడ్ చేసుకోవాలి. నాకు ఎక్కువ రోజులు ఏమి ఉండదు కాబట్టి అవి వేసుకుంటున్నాను. ఎక్కువ రోజులు ఉంచుకోవాలనుకుంటే అవి స్కిప్ చేసేయండి. ఇప్పుడు చివర్లో ఇది చింతపండు రసం అండి. చింతపండు రసం తీసుకొని దీన్ని కొద్దిగా ఉడకబెట్టుకున్నాను అనమాట. లెమన్ ఉంటే ఆ లెమన్ వేసేసుకోండి, లెమన్ లేదు అంటే ఇట్లా చేసుకోవాలి. ఇది వేయడం వల్ల కొంచెం పులుపు కూడా వస్తుంది అనమాట. అంతా అయిపోయిన తర్వాత చివర్లో వేసుకోవాలి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. ఇదైతే ఖచ్చితంగా ఒక పదిహేను ఇరవై రోజులు నిలువ ఉంటుందండి, డౌటే అక్కర్లేదు మీకు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పచ్చడి అయితే, సూపర్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది. చికెన్, మటను, ఫిష్ ఆ లెవెల్లో ఉంటుంది టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీరు ఒక రెండు మూడు రోజులు ఎటన్నా ఊరికి వెళ్ళాల్సి వచ్చినా కూడా ఇంట్లో నిల్వ పెట్టుకోవడానికి మంచిగా చేసి పెట్టేస్తాం అనుకోండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా హ్యాపీగా తినేస్తారు. రెడీ ఎగ్ పచ్చడా, సూపర్ ఫ్లేవర్.
ఓ దీనికేనా గింత?
దీనికైనా ఒకసారి అన్నం అయిన తర్వాత వేసి తినిపిస్తా చూడు.
దీనికి ఓ కూర అండుడు అది అంటే ఇది చేయరా ఐదు నిమిషాలు అంటే
దాంట్లో ఐటమ్స్ క్వాంటిటీ ఎట్లా వేయాలో నీకు ఎట్లా తెలవాలి మరి, నువ్వు రేపు చెయ్యి.
అంతేనా?
రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే కమ్మటి పుల్ల పుల్లటి కోడిగుడ్డు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. చూడ్డానికి ఇంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. సూపర్ టేస్ట్, చాలా బాగుందండి. చూసారా కోడిగుడ్డు పచ్చడి అయితే ఎంత సూపర్గా కనిపిస్తుందో, సూపర్గా కనిపిస్తుంది. తిని చూస్తా ఎట్లుందో, ఉప్పు కారం సరిపోయిందో.
హాయ్ ఫ్రెండ్స్, అప్పుడు హాయ్ చెప్పినా చెప్పలేదు కాబట్టి ఇప్పుడు చెప్తాను.
హాయ్ చెప్పిండా అని మర్చిపోయిండు మా బావ. హాయ్ చెప్పిండా చెప్పలేదా మర్చిపోయిండు, గుర్తులేదట. మళ్ళీ హాయ్ ఏం కాలేదు, సెకండ్ టైం రిసీవ్ చేసుకుంటారు. ఓకే అండి, ఎగ్ పచ్చడి అయితే మంచిగా చల్లారిపోయింది.
స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఇప్పుడే టేస్ట్ చూస్తాను. మా బావ అప్పటి నుంచి స్మెల్ స్మెల్ అన్న ఎప్పుడైతేనే ఎదురుస్తాడు.
ఎందుకంటే ఇలా ఎల్లిపాయలు వేసి కదా, ఎల్లిపాయల స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
టేస్ట్ చూడాలి ఇంకా.
మొత్తం ఎర్రగా మెరుస్తుంది. మెరుచుడు అయితే మరి కారం ఎట్లుంటుందో కానీ ఓకే.
పచ్చడి కాబట్టి కొంచెం ఉప్పు కారం ఎక్కువనే ఉంటుంది.
తిన్నా ఇవాళ తిన్నా బాగానే ఉంటుంది.
పచ్చడి పచ్చడిలాగానే ఉండాలి.
అంతే. ఉల్లిపాయలు ఇట్లే ఉన్నాయి కానీ కొన్ని కొన్ని
అట్లుంటేనే పంటకు తగిలితే
అందుకే వీటి ఫ్లేవర్ మస్తు వస్తుంది.
టేస్ట్ వస్తుంది అన్నమాట. కొన్ని దంచేసుకోవాలి, కొన్ని అట్టుగానే. ఎగ్ ముక్క ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటేనే ప్రతి ముక్కకు పంటికి తాకుతుంది. పెద్ద పెద్ద పీసులు చేసుకున్నాను అనుకో ఒకటేసారి వస్తుంది. ఇంకా చిన్న చిన్న పీసులు వేసుకోవాలి. ఎట్లుందా?
సూపర్ ఉంది. ఆ ఎగ్ ఏంటంటే మనం నూనెలో వేయించినాం కాబట్టి మంచిగా కరుగ్గా గట్టిగా
ఫ్రై చేసినాం కదా, మంచిగా క్రిస్పీగా అయిపోయింది అన్నట్టు. ఎగ్గు క్రిస్పీగా అయిపోయి చూడండి మంచిగా ఫ్లేవరు.
పండుగ తాకినప్పుడు సూపర్ అనిపిస్తుంది అది.
ఆ చింతపండు చేసినాం కదా, అది కూడా పులుపు, అది నీలం కూడా అసలు స్మెల్ అనేది లేదు నీలంలా.
ఉల్లిపాయలు అసలు స్మెల్లే వస్తలేదు, ఎగ్ స్మెల్ వస్తలేదు.
అట్లా
మళ్ళీ ఒకటి ఎర్రగా ఉంటే కారం బాగుంటుంది అనుకుంటా, కారం ఏం లేదు, మంచి టేస్ట్ సూపర్ ఉంది.
మస్తుందండి, చాలా బాగుంది. కొంచెం లైట్గా ఉప్పు తగ్గినట్టుంది, తర్వాత కలుపుకుంటే అయిపోతుంది.
కొంచెం
మనం నిల్వ ఉండాలి కాబట్టి ఉప్పు కొంచెం కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా మీకు డౌటే లేదండి.
ఇంకో ఎగ్ పీసులు చిన్న చిన్నవి
ఇరవై రోజులు నెల రోజుల వరకు మంచిగా నిలువ ఉంటుంది పచ్చడి. Super taste.
నీళ్ళ వేసుకోకపోతే
నీళ్ళు వేసుకుంటే తొందర పాడైపోతుంది, ఒక నాలుగైదు రోజులు ఉంటుంది అంతే. ఎక్కువ రోజులు ఉంచుకోవాలంటే మాకేం ఉండదు, ఇవాళ ఒక్క రోజు ఉంటే ఎక్కువ అది. ఇక మా బాబాయ్ అయితే ఇట్లా చేసిన అనుకోండి, అదే పని అదే పని, అదే తింటాడు, ఇంకా వేరే ఏది వేసుకోడు, ఇద్దరు అంతే.
ఇది ఎక్కడిది? ఇది ఆగుతుందా? అప్పటి వరకు క్లోజ్ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంది.
ఓకే అండి, మేము తింటూ ఉంటాం. ఇంకా
మా ఒక
మా ఎగ్ పచ్చడికైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Friends.
సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay okay friends, bye.
Bye friends, next మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.